Hi friends, welcome back to my channel. ఈరోజు బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే పాస్తా. ముందుగా ఒక ప్యాన్లో వాటర్, ఆయిల్, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం మరిగేంత వరకు ఉంచుకుని దాంట్లో పాస్తా యాడ్ చేసుకోవాలి, ఎంత కావాలంటే అంత. సో పాస్తా ఉడికిన తర్వాత దాన్ని వేరే బౌల్లోకి తీసుకొని వాటర్ని తీసేయాలి. తర్వాత ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతున్న వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మీ దగ్గర ఉన్న బటర్ లేదా ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో గార్లిక్ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. వేగిన ముక్కల్లో కొంచెం మిర్చి ముక్కలు కట్ చేసుకుని ఉన్నాం కదా ఆల్రెడీ, అవి కూడా దోరగా వచ్చేలా వేయించుకోవాలి. అదే అయిన తర్వాత క్యారెట్ ముక్కలు కొంచెం దోరగా వచ్చేలా వేయించుకోవాలి. అది అయిన తర్వాత దాంట్లోకి మళ్ళీ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అది వేగిన తర్వాత క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా యాడ్ అయిన తర్వాత వాటిని అన్ని దోరగా వేయించిన తర్వాత దాంట్లో టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి మీరు. తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం ఉడికేంత వరకు వెయిట్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం మీకు కావాల్సిన చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అయిన తర్వాత దాంట్లో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని తిప్పుకున్న తర్వాత పాస్తా వేసి దాని మీద పెప్పర్ వేయాలి. మొత్తం మిక్స్ చేసుకుంటే టేస్టీ పాస్తా.